హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Weera Naidu Golla. Friends, last fifteen years నుంచి నెట్వర్క్ మార్కెటింగ్, డైరెక్ట్ సెల్లింగ్ అన్నటువంటి ఈ ఇండస్ట్రీలో as a wellbeing coach A P, Telangana, Karnataka మూడు స్టేట్స్లో సర్వీస్ చేస్తున్నాను అనే విషయం మీకు తెలుసు. ఈరోజు స్పెషల్గా మీ ముందుకు వచ్చి మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, వరల్డ్లో రిచెస్ట్ ప్లేస్, స్టే చేయడానికి కాస్ట్లీయెస్ట్ ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది సింగపూర్ అని మీకు తెలుసు. ఎందుకంటే ఈరోజే న్యూస్లో కూడా వచ్చింది, థర్డ్ టైం అనమాట ఇది. అలాంటి ప్లేస్లో ఈరోజు మేము స్టే చేస్తున్నాం with team. Because of network marketing ద్వారా ఇప్పటి వరకు ఏడు ఫారిన్ ట్రిప్లు వచ్చాను. ఇది ఏడో ట్రిప్ అనమాట. Near about nine countries visit చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఒక ఆర్డినరీ ఫ్యామిలీ, విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి నాకు ఈ ఇండస్ట్రీలో కార్లు అరౌండ్ త్రీ కార్స్ తీసుకున్నాను మీకు తెలుసు, రెండు ప్లాట్లు తీసుకున్నాను తెలుసు, ప్లస్ అరౌండ్ లక్ష మంది పైగా టీంని ఇన్స్పైర్ చేస్తున్నాను. అందులో ఎవ్రీ మంత్ ఇన్కమ్ తీసుకుంటూ వన్ ల్యాక్ ప్లస్ ఇన్కమ్ అంటే వన్ ల్యాక్ ప్లస్ నా దృష్టిలో తీసుకుంటున్న వాళ్ళు మన దగ్గర ట్వంటీ ఫైవ్ మెంబర్స్ లీడర్స్ ఉన్నారు. Two lakhs plus monthly income తీస్తున్న వాళ్ళు అరౌండ్ ఫిఫ్టీన్ ప్లస్ ఉన్నారు. కారు తీసుకున్న వాళ్ళు, కారు బోనస్ తీసుకుంటున్న వాళ్ళు, హౌస్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. మీకు ఈరోజు నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మీరు స్టిల్ వన్ ల్యాక్ బిలో ఇన్కమ్లో ఉన్నారా, వన్ ల్యాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకోవాలనుకుంటున్నారా? డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్లో ఒక బిగ్గెస్ట్ ఆపర్చునిటీ మన ముందుంది. ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా, ఎవరి దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయించకుండా త్రీ టిప్స్, త్రీ రూల్స్ పాటిస్తూ ఈ బిజినెస్ని మీరు రాక్ చేయొచ్చు. త్రీ రూల్స్ ఏంటో బ్రీఫ్గా చెప్తాను. ఒకటి, నేర్చుకోవడం. నేర్చుకునే తత్వం మీలో ఉంటే ఈ బిజినెస్ చేయడం చాలా సులభం. నేర్చుకున్న విషయాన్ని నేర్పించడం రెండో రూల్. మూడో రూల్ ఏంటంటే నేర్పించడం కూడా నేర్పించడం. ఎవరైతే ఫస్ట్ రూల్ పర్ఫెక్ట్గా ఫాలో అవుతారో వాళ్ళు టెన్ థౌజండ్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటారు మంత్లీ. సెకండ్ రూల్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ టెన్ థౌజండ్ నుంచి టెన్ టైమ్స్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది వీళ్ళల్లో, అంటే వన్ ల్యాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకోవచ్చు. ఎవరైతే థర్డ్ రూల్ ఫాలో అవుతారో, నేర్పించడం కూడా నేర్పించగలిగితే మనం ఫైవ్ ల్యాక్స్ నుంచి ten lakhs per month income తీసుకునే అవకాశం దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఇక్కడ ఉన్నాం. మీరు చూస్తున్నారు మా బ్యాక్గ్రౌండ్ స్టార్ క్రూజ్ ట్రిప్లో ఉన్నాం. So around one fifty members వచ్చాం, నూట యాభై మంది పైగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఈరోజు సెకండ్ డే కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ టూ డేస్ ఇక్కడే ఉండబోతున్నాం. స్టార్ క్రూజ్ అంటే మీకు తెలుసు అనమాట. అరౌండ్ ఎంటైర్ మొత్తం అంతా షిప్లోనే స్టే చేస్తున్నాం మూడు రోజులుగా స్టార్ క్రూజ్లోనే. ఇప్పుడు నైన్టీన్త్ ఫ్లోర్లో ఉండి మీతో మాట్లాడుతున్నా, నైన్టీన్త్ ఫ్లోర్లో ఉండి మీతో మాట్లాడుతున్నా. రైట్ టైం మిగతా విషయాలు చాలా విషయాలు మనం మాట్లాడుకుందాం. ఓకేనా friends, all the best, keep rocking. ఎలాంటి సంకోచం లేకుండా, బిడియం లేకుండా, మీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ మీకుండి Below one lakh income monthly మీరు ఎర్న్ చేస్తూ ఉంటే ఈ బిజినెస్లోకి మీరు పార్ట్ టైమ్గా రావచ్చు, ఫుల్ టైమ్గా రావచ్చు. మళ్ళీ చెప్తున్నా, వితౌట్ ఇన్వెస్ట్మెంట్. ప్రస్తుత భారతదేశంలో ఉన్నటువంటి యూత్ని ఎన్నో స్కీములు, స్కాములు బలిగొంటున్నాయి. అందులో మీరు బాధితులు అవ్వకూడదన్న ఉద్దేశంతో మీ ముందుకు ఈ మెసేజ్ తీసుకొస్తున్నా. మళ్ళీ చెప్తున్నా, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టక్కర్లేదు, ఎవరి దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయించక్కర్లేదు. నేర్చుకునే తత్వం మీ దగ్గర ఉంటే నేర్పించడానికి మేము చాలా సిద్ధంగా ఉన్నాం. ఒకే ఒక slogan, be Indian, buy Indian, save Indian, serve Indian అని భారతీయుడిగా పుట్టినందుకు భారతీయుడిగా గర్వపడుతూ నేను ఇంకో స్లోగన్ని అప్డేట్ చేసుకుంటూ వస్తున్నాను. Brave Bharat, healthy Bharat, wealthy Bharat, happy Bharat అని. ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. నిజంగా మీకు నిజాలు చెప్పే ధైర్యం మీకుంటే, నిజాలు మాట్లాడగలిగే ధైర్యం మీకుంటే, ఒకవేళ లేకపోతే నేర్చుకుందాం, ఉంటే కమిట్ అవ్వండి సీరియస్గా. మీరు ఎవరైతే ఈ వీడియో మీకు షేర్ చేశారో వారి ద్వారా నన్ను కన్సల్ట్ చేసే ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితాన్ని మార్చడానికి, నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి కావాల్సిన సర్వీస్, సపోర్ట్, గైడెన్స్, మెంటర్షిప్ ఇవ్వడానికి మేము ఎల్లవెల్లలా సిద్ధంగా ఉన్నాము అని చెప్పడానికి ప్రాక్టికల్ లైవ్ ఎగ్జాంపుల్స్ మా దగ్గర ఇప్పటి వరకు సక్సెస్ అయినటువంటి లీడర్సే. ఈరోజు ఈ వీడియో మీకు షేర్ చేస్తున్న వాళ్ళలో maximum one lakh plus, two lakhs plus monthly income earn చేస్తున్నటువంటి వ్యక్తుల్ని మీరు చూడొచ్చు. దీనికి కొన్ని ప్రిన్సిపల్స్, కొన్ని రూల్స్, కొత్త ఎడ్యుకేషన్ సిస్టమ్ మేము తీసుకొచ్చాం. మీ ముందు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏంటి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వెరీ సింపుల్. వన్ ఇయర్ నేను చెప్తున్నటువంటి ఈ రూల్స్ కన్నా మీరు ఫాలో అయితే, ఈ రూల్స్ మీరు ఫాలో అయితే ఏంటి రూల్స్ అంటే వెరీ సింపుల్. మీరు చేయాల్సినవి చెప్తాను, తర్వాత మీరు అచీవ్ చేయాల్సినవి కూడా చెప్తాను, అచీవ్ చేసేటివి కూడా మాట్లాడుకుందాం. సో నేను రూల్స్ అంటే చాలా సింపుల్గా ఎలా చెప్తానంటే మీకు six five four three two one zero ఎంత ఈజీగా ఉంచండి, చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇవి నేను చెప్పినవి మీరు నేర్చుకోవాలి, ఫాలో అవ్వాలి. అండ్ నెక్స్ట్ నేను చెప్పబోయేటివి మీరు అచీవ్ చేస్తారు. ఏం అచీవ్ చేస్తారంటే zero one two three four five six డెఫినెట్గా అచీవ్ చేస్తారు. ఫస్ట్ చేయాల్సినవి మాట్లాడుకుందాం, మీరు ఏం ఫాలో అవ్వాలో చెప్తున్నాం. ఓకే, సో సిక్స్ మీన్స్ మేమేమైతే ప్రోడక్ట్ మీకు రికమెండ్ చేస్తామో మా దగ్గర టెన్ కేటగిరీస్ ప్రోడక్ట్ అవైలబుల్ ఉంది. టెన్ కేటగిరీస్ మనం బాతింగ్ చేసేటప్పటి నుంచి నైట్ స్లీపింగ్ వరకు ఎన్నో రకాల వస్తువులు వాడుతుంటాం, బయట మార్కెట్లో కొంటూ ఉంటాం. నేనేమంటున్నానంటే చేంజ్ the shop, మీరు రెగ్యులర్ షాపుని చేంజ్ చేసుకుని నేను చెప్పిన ఈ సిక్స్ రూల్స్ మీరు పాటిస్తే, ఎస్ సిక్స్ రూల్స్ మీరు పాటిస్తే నెక్స్ట్ మీరు సిక్స్ డెఫినెట్గా అచీవ్ చేస్తారు. అవేంటి చెప్పుకునే ముందు మాట్లాడుకుందాం. సిక్స్ వేస్లో మీరు ప్రోడక్ట్ వాడి సిక్స్ గ్రూప్స్లో కానీ సిక్స్ వేస్లో సోషల్ మీడియాలో కానీ జస్ట్ మీరు ఫార్వర్డ్ చేయడమే, షేర్ చేయడం. మీరు వాడిన తర్వాత మీ అనుభవాన్ని షేర్ చేయడం, వెరీ సింపుల్, ఇది మీరు చేయగలరు. Second five, five means very simple, five outgoing calls రోజు చేయడమే.
ఇండస్ట్రీలో మీరుండి ఫైవ్ అవుట్ గోయింగ్ కాల్స్ కొత్త వాళ్ళని రెఫరెన్స్ని ఇన్వైట్ చేయడానికి, మీకు తెలిసిన విషయాన్ని వారికి బ్రీఫ్గా షేర్ చేయడానికి each call just maximum two minutes, right? Two minutes అలా ఫైవ్ కాల్స్ మీరు చేయాలి రోజు. Next four means four pages book చదవాలి, రైట్? ప్రపంచాన్ని చదవాలి, ఫేస్బుక్ చదువుతారా అనేది కాదు నేను చెప్పేది. న్యాచురల్గా మనకి పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించి హెల్త్ గురించి, వెల్త్ గురించి మీరు అప్డేట్ అవ్వడానికి ఒక మంచి పుస్తకాన్ని ఫోర్ పేజెస్ అంటే ఒక చాప్టర్ రోజు చదవాలి, రైట్? క్లియర్ కదా? జస్ట్ ఇంకో ముఖ్యమైన point, three means three presentations రోజు మీరు ఇవ్వాలి. మేము నేర్పిస్తాం ఎలా ఇవ్వాలి అని. త్రీ ప్రజెంటేషన్స్ ఇస్తే చాలు. Next two means two way communication ఉండాలి మీ సీనియర్తో, మీ అప్లైన్తో, మీ స్పాన్సర్తో, మీ మెంటర్తో. ఈ వీడియో ఎవరైతే మీకు పంపిస్తారో వారికి టూ వే కమ్యూనికేషన్లో మీరు చాటింగ్లోన అండ్ కాలింగ్లోన రోజు అప్డేట్ అవుతూ ఉండాలి. ప్లస్ ఆ విషయాన్ని మీరు చేస్తున్న మిస్టేక్స్ని కరెక్షన్ చేయడానికి మీ మెంటర్కి ఒక అవకాశం ఇవ్వాలి. తద్వారా మీరు రెగ్యులర్గా అప్డేట్ అయిపోతారు. That means దీన్ని ట్రైనింగ్లో మాట్లాడుకుందాం ఇన్ డెప్త్గా. ప్రస్తుతానికి నేను మాట్లాడుతున్నది వన్ మీన్స్ రోజుకి ఒక్కరిని కస్టమర్ని చేస్తే చాలు. మీరు మెడికల్ రెప్ అయితే దాదాపు ముప్పై మందిని మార్చగల మార్చాలి రోజుకి, రైట్? నేనేమంటున్నానంటే డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్లో లీగల్ కంపెనీలో ఒక్కరినైనా కన్జ్యూమర్గా మీరు కన్విన్స్ చేయగలిగితే చాలు. రోజు నంబర్ ఆఫ్ పీపుల్ని మనం కలుస్తుంటాం, ఒక్కరిని కన్జ్యూమర్గా మార్చగలిగితే చాలు. Last and least zero. Zero means ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది జీవితాలని స్పాయిల్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది, చాలామంది జీవితాలని డెవలప్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. నేను ఇప్పుడు మీకు చెప్తున్న జీరో ఏంటంటే మీకున్న ఈగోని జీరో చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ ఈగోని జీరో చేయాలి. ఈ మాత్రం మీరు చేయగలిగితే నెక్స్ట్ మీరు సిక్స్ కంట్రీస్ కాదు కదా, సిక్స్టీ కంట్రీస్ కూడా విజిట్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం ఏం మాట్లాడుకున్నాం? మీరు చేయాల్సినవి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మీరు ఏం అచీవ్ చేయబోతారు ఈ ఫాలో అవ్వడం వల్ల అనే విషయం ఇప్పుడు మాట్లాడుకుందాం. మళ్ళీ జీరోతో స్టార్ట్ చేయాలి కదా. జీరో మీన్స్ మీ అప్పులన్నీ జీరో అవుతాయి, మీ స్ట్రెస్ కూడా జీరో అయిపోతుంది, రైట్? మీరు నెంబర్ వన్ లీడర్ అవుతారు మీ ఏరియాలో, మీ టీంలో. Number two means two foreign trips. Two trips ఉంటాయన్నమాట. ఒక ఫారెన్ ట్రిప్, ఒక డొమెస్టిక్ ట్రిప్, రెండు ట్రిప్పులు దొరుకుతాయి సంవత్సరానికి. త్రీ మీన్స్ త్రీ విల్లా బెడ్రూమ్ని మీరు అచీవ్ చేయొచ్చు, దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ బోనస్ అచీవ్ చేయొచ్చు. ఫోర్ మీన్స్ ఫోర్ వీలర్ కార్ని మీరు అచీవ్ చేస్తారు జస్ట్ వన్ ఇయర్ మాతో ఉంటే, ఈ సిస్టంలో ఉంటే. ఫైవ్ మీన్స్ పంచ పాండవులు లాంటి ఐదు మంది టీం మీ జతలో ఉంటుంది, ఐదు మంది లీడర్స్ని మీరు తయారు చేస్తారు, లైక్ మైండెడ్ పీపుల్ని ఐదు మందిని వన్ ల్యాక్ ప్లస్ ఎర్నర్స్ని మీరు తయారు చేస్తారు, రైట్? నెక్స్ట్ సిక్స్ మీన్స్ రెగ్యులర్గా మీ అకౌంట్లకి సిక్స్ డిజిట్ ఇన్కమ్ ట్రాన్స్ఫర్ అవుతుంది ఎవ్రీ మంత్. ఈ అచీవ్మెంట్ చేయాలి అన్న ఆలోచన మీకున్నట్లయితే, ఇది ముందు రూల్స్ నేను ఏవైతే ఉన్నానో వాటిని పూర్తిగా ఇంప్లిమెంట్ చేయడం ఎలా అనేది నేర్చుకోవాలన్న ఆలోచన మీకుంటే, రైట్? సో మాకు కాల్ చేయండి. మీకు ఎవరైతే నెంబర్ పంపించారో, ఈ యొక్క వీడియో ఎవరైతే పంపించారో వారికి మీరు కాల్ చేయండి, వాళ్ళతో కాంటాక్ట్ చేయండి, రైట్ లీడర్స్ని ఎంచుకోండి. ఆల్ the best, rock చేద్దాం.
Ladies and gentlemen, may I have your attention?
Right time కలిసి మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
This is an important announcement regarding our call Zodiac
right, మాకు ఒక important announcement ఉంది, మీరు కూడా వింటున్నారు కదా బ్యాక్గ్రౌండ్లో.
If you wish to book a shore excursion, the shore excursions desk will be open tonight until ten P M located on deck six of the ship.
so next programme మాది స్టార్ట్ కాబోతుంది, entertainment programme. Yes, next విజిట్లో మీరు కూడా మాతో participate చేయడానికి సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ all the best, keep rocking, bye bye.
For guests planning to go ashore on their own or free and easy, please assemble at the Zodiac counter tomorrow.